హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పులిగిల్ల ముత్తాయికోట మెదక్ పక్కన. ఇప్పుడు చెప్పబోయేది వాస్తవ సంఘటన. రెండు సంఘటనలు కూడా వాస్తవంగా జరిగినవి మాత్రమే చెప్తున్నా. వినడానికి విడ్డూరంగా అనిపించినా, వినడానికి షాకింగ్లా ఉన్నా, వింటే మాత్రం మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నచ్చితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా వినే ప్రయత్నం చేయండి. చావులు అనేటివి పల్లెటూళ్ళల్లో ఎట్లుంటాయి, పట్టణంలో ఎట్లుంటాయి అనేది ఈ రెండు సంఘటనల గురించి మనం తెలుసుకోవచ్చు. ఈ మధ్య ఒక ఆయన మా రిలేషన్ సిటీ పక్క ప్రాంతంలో, అది కూడా పెద్ద టౌన్ లాగానే సిటీ పక్క ప్రాంతంలో స్ట్రోక్ లాంటిది వచ్చేసి 3:30 ప్రాంతంలో చనిపోయిండు. 3:30, 3:30 ప్రాంతంలో చనిపోయిండు మధ్యాహ్నం పూట. మనం ఏమనుకుంటాం, మామూలుగా 3:30 ప్రాంతంలో చనిపోతే కార్యక్రమాలు ఏంటంటే రేపు చేస్తారు, ఆ రోజు చేయరు అనుకుంటాం. మనం బేఫికర్గా ఉంటాం. కానీ సరిగ్గా 4 గంటలకే రిలేషన్ ఫోన్ చేసేసి కార్యక్రమం ఈరోజే చేస్తున్నాం రావాలని చెప్పిండు ఆయన. అప్పుడు మనం అడిగినాం ఆశ్చర్యంగా, అరే చనిపోవడమే గీ టైంలో చనిపోయిండు, ఇప్పుడు ఎట్లా చేస్తారే, అందరు చుట్టాలు బిట్టాలు ఎట్లా వస్తారే అన్నాం మనం. ఆయన ఏమన్నాడంటే, అరే ఇవాళ రేపు అందరికి ఫోన్లు ఉన్నాయి, కార్లు ఉన్నాయి, వచ్చేటోళ్ళు వస్తారు, కార్యక్రమం చేసుడే అన్నాడు. సరే చేసేసారు. రాత్రి 7 8 అయింది, కొంచెం చీకటి అయింది, కార్యక్రమం చేసేసారు. ఇదిలా ఉంటే పల్లెటూళ్ళ నిన్న మా చుట్టుపక్కల ప్రాంతమైన పల్లెటూళ్ళ ఒక దళిత ఇంట్లో, ఒక నిరుపేద ఇంట్లో ఒక మహిళ చనిపోయింది. ఒక మహిళ, ఒక నిరుపేద ఇంట్లో. ఆమె ఎప్పుడు చనిపోయిందంటే ఉదయం 11 గంటల ప్రాంతంలో చనిపోయింది ఆమె. ఉదయం 11 గంటల చనిపోతే మనం పొద్దుంతా కార్యక్రమం చేసుకుని మస్తు టైం ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. ఈ చుట్టుపక్కల వాళ్ళు, పాలోళ్ళు, ఊరోళ్ళు వచ్చి కూడా ఏ కార్యక్రమం చేసేద్దాం, ఊడగొట్టేద్దాం అన్నారు. కానీ వాళ్ళ ఆయన మాత్రం ఒప్పుకోలే, అస్సలు చేయొద్దు, రేపు చేద్దాం అన్నాడు ఆయన. ఎందుకు అట్లా అంటున్నావే, గింత టైం ఉంది, గింత అది ఉంది, చేసేద్దాం, ఊడగొట్టేద్దాం, ఇంకెందుకు ఉంచుకున్నాడు. అప్పుడు ఏం చెప్పిండంటే, అరే బాబు, నేను హాస్పిటల్ చుట్టూ దింపినా ఆమెను, 3.5 లక్షలు ఖర్చు పెట్టుకున్నా, దక్కుతుందేమో అనుకున్నా, కానీ దక్కలేదు. ఉండని, ఒకరోజు ఇంట్లో ఉండని, పొద్దంతా ముందర కూర్చొని ఏడుస్తా నేను, పొద్దంతా ఇంట్లోనే పెట్టుకొని ఏడుస్తారా, అట్లా ఏడుస్తారన్నా నా బాధ అనేది ఏమన్నా తగ్గుతుందేమో, నేను మాత్రం ఇలా ససేమిరా తీయ, శవాన్ని ఇంట్లోనే ఉంచుకుంటా, నేను పొద్దంతా దాన్ని చూసుకుంటా ఏడుస్తా అన్నాడు. అసలు షాకింగ్ అది. ఎంత అది అర్థం చేసుకుంటే అందులో ఎంత అర్థం ఉన్నది, అందులో ఎంత ప్రేమ ఉన్నది. ఇప్పుడు ఈ రోజుల్లో డబ్బున్న వాళ్ళ ఇళ్ళల్లో ఎంత ప్రేమ ఉన్నది. సచ్చుడు ఆలస్యమే లేదు, తీసేయాలి, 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 పడేయాలి, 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 ఎత్తుకుపోవాలి, ఎత్తుకుపోవాలి. సచ్చుడు ఆలస్యమే లేదు. అసలు చచ్చిపోయినాక అసలు ఇక క్షణమైనా ఇంట్లో ఉండొద్దు, ఉంచుకోవద్దు అన్నట్టుగా ప్రవర్తిస్తే, ఈ పల్లెటూళ్ళలో మాత్రం ఒక నిరుపేద, ఒక చదువుకోని వ్యక్తి ఎంత ఆలోచించిండో చూడండి. తను పెట్టిన 3-4 లక్షల కోసం, డబ్బు గురించి కాదు కానీ ప్రేమ అలాంటిది. నేను అంత ఖర్చు పెట్టినా దక్కుతుంది అనుకున్నా కానీ దక్కలేదు. కానీ నేను పొద్దుంతా ఇంట్లోనే కూర్చుని ఏడుస్తా, ఒకరోజు ఏడుస్తా, ఏడుస్తానన్న బాధ ఏమైనా తగ్గుతుందేమో అన్నాడు. Great is man. ఆయన మాత్రం ఖచ్చితంగా మెచ్చుకోవాల్సిందే ఆయన మాత్రం. ఎందుకంటే అతని విషయం అందులో చాలా ప్రేమగా అనిపించింది అన్నమాట.
ఇవి రెండు వ్యత్యాసాలలో ఎంత వ్యత్యాసం ఉందో గమనిస్తే మీరు ఈ వీడియోలో నిజముంది అనుకుంటే లైక్ కొట్టి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.